కెరటాల కరణం చందమామ కథ. బ్రిటిష్ గవర్నమెంటు కొత్తల్లో కెరటాల అగ్రహారంలో కామశాస్త్రి కరణీకరణం చేసేవాడు. కామన్న సామాన్యుడు కాడు, యోధనాయోధుడు. లంచాలు దారుణంగా పుచ్చుకునేవాడు. వాళ్ళు వీళ్ళు అనే తారతమ్యం లేకుండా పుచ్చుకునేవాడు. ఆ గ్రామంలో ఒక కలెక్టర్కు భూమి ఉంది. ఆ భూమికి శిస్తు కట్టడానికి డబ్బు పంపించారు. పట్టా మామూలు ఇవ్వందే శిస్తు జమ కట్టుకోనని తిప్పి పంపించేశాడు కరణం. కలెక్టర్ దొరవారు ఎన్ని ప్రయత్నాలు చేసి లాభం లేకపోయింది. ఇదే సమయంలో గ్రామంలోని యావన్ మంది ఈ కరణం గారు లంచాలు పుచ్చుకుంటున్నారు, వీరి బాధ భరించలేకుండా ఉన్నాం అని పిటిషన్ పెట్టుకున్నారు. పిటిషను రెవెన్యూ బోర్డుకు పైవారికి వెళ్ళింది. ఒక కాపీ లండన్లోని ప్రీవీ కౌన్సిల్కు కూడా పంపారు. ఇటువంటి వాడి వల్ల ముప్పు వస్తుందని కరణం గారికి ఏమి శిక్ష విధించాలో ఆలోచించడానికి ఒక కమిటీని వేశారు. ఒక సంవత్సరం పాటు మహాసముద్రం మీద ఒక లంకలో వదిలిపెట్టి సంవత్సరానికి కావలసిన గ్రాసము సామాన్లు ఇచ్చేటట్లు నిర్ణయం జరిగింది. ఈ ఉత్తర్వు ఇండియా గవర్నమెంట్కు చేరగానే కరణం గారికి తాకీదు వచ్చింది. కావలసిన సామగ్రి కోసం దరఖాస్తు పెట్టుకోమన్నారు. కరణం గారు ఇతర సామాన్లతో పాటు 10 రీముల కాగితాలు, సిరాబుడ్లు, కలాలు, పెన్సిళ్ళు కావాలని దరఖాస్తు పెట్టుకున్నాడు. ఈ జాబితా చూసి కరణం గారు రామకోటి వ్రాసుకుంటాడు కాబోలనుకుని అధికారులు అన్నీ ఇప్పించి స్టీమర్ ఎక్కించి పంపారు. కరణం గారు లంక చేరి తెల్ల కాగితాలన్నీ పుస్తకాలు కుట్టుకుని గళ్ళు గీసుకుని వ్రాత మొదలుపెట్టాడు. 10 కెరటాలు ఒడ్డుకు వచ్చినవి. అందులో 8 కెరటాలు తిరిగిపోయినవి. బకాయి 2 కెరటాలు. ఈ విధంగా తన ఇష్టం వచ్చినట్లు వ్రాసుకుపోతున్నాడు. పుస్తకాలు నిండిపోతున్నాయి. ఇంతలోనే ఈస్ట్ ఇండియా కంపెనీ వారి వర్తకపు వాడ ఆ లంకకు వచ్చింది. కరణం గారు దాన్ని ఆపుచేసి 100 రూపాయలకు చిత్తు రసీదు వ్రాసి సొమ్ము తెమ్మని అడిగాడు. స్టీమర్లో ఉండే దొర, ఈ రసీదేమిటి, నీవెవరు అని అడిగాడు. సొమ్ము చెల్లించినదే స్టీమరు రేవులో నుంచి కదలటానికి వీల్లేదు. నేను కెరటాల కరణాన్ని, ఇవిగో నా రికార్డు పుస్తకాలు అన్నాడు కరణంగారు. దొర 100 రూపాయలిచ్చి రసీదు వెనుక ఇంగ్లీష్లో కెరటాల కరణానికి ఇచ్చిన సుంకం అని వ్రాసుకున్నాడు. ఇది మొదలు కరణంగారు అటుగా వచ్చిన ప్రతి ఓడ నుంచి 100 రూపాయలు వసూలు చేశాడు. ఆయన ఇచ్చిన రసీదులన్నీ ఇంగ్లాండ్లో హెడ్ ఆఫీసుకు చేరాయి. అక్కడి ఆడిటర్లు చిత్తు రసీదులే ఉన్నాయి, అచ్చు రసీదులు పంపవలసిందని, లేకపోతే లెక్కలు తేలవని ఇండియాకు రాశారు. ఈ ఉత్తరం ఇండియా గవర్నమెంట్ నుంచి గవర్నర్కు, రెవెన్యూ బోర్డుకు వెళ్ళి చివరకు జిల్లా కలెక్టర్ వద్దకు చేరింది. తీరా విచారిస్తే చిత్తు రసీదులు ఇచ్చినవాడు శిక్ష అనుభవిస్తున్న కెరటాల కరణం కామశాస్త్రి అని తేలింది. ఇంత సమర్థుడైన వాడికి శిక్ష అనవసరమని, కరణాలు మామూలు లంచాలు కావని ప్రభుత్వం నిర్ణయించి కామశాస్త్రి శిక్ష రద్దు చేసింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.